మాలేపాటి సుబ్బానాయుడు తెలుగుదేశం పార్టీ తరపున చేసిన సేవలు ఎనలేనివి. కార్యకర్తల సంక్షేమం కోసం పోరాడారు. ఆయనను కోల్పోవడం వారి కుటుంబానికే కాదు, తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. ఆ కుటుంబానికి అండగా ఉంటాను. రాజకీయంగా పైకి తీసుకొచ్చే బాధ్యతను పార్టీ ప్రధాన కార్యదర్శిగా నేనే తీసుకుంటాను అని మంత్రి నారా లోకేష్ భరోసా ఇచ్చారు. ఇటీవల మరణించిన రాష్ట్ర ఆగ్రోస్ చైర్మన్ సుబ్బానాయుడు, ఆయన అన్న కుమారుడు భానుచంద్రల స్వగ్రామమైన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా దగదర్తికి గురువారం మంత్రి నారా లోకేష్ వెళ్లారు. వారి ఇళ్లకు వెళ్లి ఇరువురు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందిన ఇద్దరు నాయకులను కోల్పోవడం తీరని లోటని, దానిని భర్తీ చేయలేమని ఆవేదన వ్యక్తం చేశారు. కష్టాల్లో ఉన్న కుటుంబానికి అండగా నిలవాల్సింది పోయి కించపరిచే విధంగా కొందరు పోస్టులు పెడుతున్నారని నారా లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై పూర్తి విచారణ చేసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వారిని ప్రోత్సహించిన వారిని కూడా వదిలే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు.